మరో 5 రోజుల్లో తులా రాశి వారికి ఒక స్త్రీ వల్ల 100% జరగబోయేది ఇదే. వీడియో అస్సలు మిస్ అవ్వకండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి.
శ్రీ కనకదుర్గమ్మ జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యల ఎటువంటి సమస్యలకైనా ఒకసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 9666785242.
తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా తెలివిగా ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో తులారాశి వారు నేర్పరిగా చెప్పుకోవచ్చు. అలానే ఏ పని చేసినా కూడా ఎంతో ఖచ్చితంగా ఉంటారు. వీరు చేసేటువంటి పని ఏదైతే ఉందో దాని మీద పూర్తి శ్రద్ధ పెడతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వంశ పారంపర్యంగా వచ్చేటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని వృద్ధి చేసి తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక ఈ తులారాశి వారిలో అధికంగానే కనిపిస్తుంది. అలానే ఈ రాశివారు బంధాలు, బంధుత్వాల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా ఖచ్చితంగా ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా తెలివిగా ఆలోచిస్తారు. తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క వాక్ చాతుర్యంతో వారందరినీ కూడా ఆకర్షిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ఖచ్చితంగానే ఉంటాయి. అయితే తులా రాశి వారికి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార విషయాల్లో అభివృద్ధి ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టుగానే మీరు కష్టం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే పార్ట్నర్షిప్లు చేయాలనుకుంటున్నారో ఆ పార్ట్నర్షిప్లు అన్ని విధాలా కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో పార్ట్నర్షిప్ల విషయంలో మాత్రం మీరు కోరుకున్న ఫలితాలు రావడం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు నూతన ఒప్పందాలు ఏవైతే చేసుకుంటారో అవి ఎంతో చురుగ్గా చేసుకుంటారు. ఒప్పందాల విషయంలో అనుకున్న విధంగా మార్పులు అనేవి ఉండటం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ రుణ ప్రయత్నాలు కూడా అనుకూలించడం వల్ల ఇక మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. మీకు నూతన పరిచయాలు అయితే ఉంటాయి. ఈ పరిచయాల వల్ల విద్య నుండి మీ దృష్టి ఇతర విషయాల వైపుకు మళ్ళీ అవకాశం కనిపిస్తుంది. కొన్ని నూతన పరిచయాలు మిమ్మల్ని వ్యసనాలకి అలానే చెడు అలవాట్లకి బానిసలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ పరిచయాల విషయంలో మాత్రం మీరు కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగానే కలిసొస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా నూతన ఆదాయ మార్గాలు వెతుక్కోవడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగానే కలిసి రాబోతున్నాయి. ఈ ప్రయత్నాల్లో మీరు కోరుకున్న విధంగా మంచి ఆదాయ మార్గాలు అయితే సంపాదించుకుంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే నూతనంగా పెట్టుబడుల విషయాలకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాటిలో కూడా సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా మీకు అనుకోని సమస్యలు అనేవి ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టి మరలా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా మాత్రం తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలానే కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అయితే వీటిలో సరైన దానిని మీరు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక తొందరపాటు నిర్ణయాలు కానీ లేదా అవతల వ్యక్తుల సలహాలు నమ్మి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీరే నష్టపోయే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీరు ఎంతో కాలంగా కోరుకున్నటువంటి కొన్ని కోరికలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారుల నుండి తోటి ఉద్యోగస్తుల నుండి మీకు కొంచెం ఒత్తిడి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రదేశంలో మీ యొక్క పనితీరు బాగున్నప్పటికీ పై స్థాయి అధికారులకి మీకు గతంలో ఏర్పడినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టుకొని ఇప్పటికీ కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తారు. కొంతమంది తోటి ఉద్యోగస్తులు మీరు చేసేటువంటి పనికి వచ్చేటువంటి ప్రశంసలు కానీ మీ యొక్క అభివృద్ధి ఏదైతే ఉందో వారికన్నా మీరు వెనక ఉండి ముందుకు వెళ్ళడం చూసి దాన్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో ఎవరిని కూడా అంత త్వరగా అయితే నమ్మడం మంచిది కాదు. అయితే తులారాశి వారి జీవితంలో ఒక స్త్రీ వల్ల మాత్రం మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఈ స్త్రీ జీవిత భాగస్వామి రూపంలోనూ లేదా స్నేహితురాలి రూపంలోనూ ఉండవచ్చు. ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చినప్పటి నుండి కూడా మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ముఖ్యంగా ఈ స్త్రీ వల్ల మీరు ఎంతో ఆనందాన్ని పొందుతారు. మీరు కోరుకున్న విధంగా ఈ స్త్రీ మీతో జీవితాన్ని అయితే గడుపుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈమె ఇచ్చేటువంటి కొన్ని సలహాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించడం వల్ల కూడా మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే తులారాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో వివాహ విషయాల్లో శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల చాలా ఆనందంగా అయితే ఉంటారు. సంతానం వల్ల పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. సంతానం వివాహం చేయడానికి, వారిని విదేశాలు పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగానే కలిసొచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించిన వారి జీవితంలో కొన్ని మార్పులు అయితే ఉంటాయి. ఆర్థిక పరంగా ఆకస్మిక ధనలాభాలు అయితే ఉంటాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా లాభాలు పొందబోతున్నారు. కోర్టు సంబంధిత విషయాలు కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయి. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే మీరు ఏవైతే నిర్ణయాలు తీసుకుని ప్రణాళికలు వేస్తారో వాటి పరంగానే పనులు జరగటం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా చాలా వరకు అభివృద్ధి అయితే కనిపిస్తుంది. కళాకారులు ఈ సమయంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూడటం వల్ల ఖచ్చితంగా మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కళారంగ పరంగా మీరు పడ్డటువంటి కష్టానికైతే తగిన గుర్తింపు లభిస్తుంది. అయితే తులారాశి వారు బంధాలు, బంధుత్వాల విషయంలో చిన్న చిన్న వాటికి కూడా బాధపడుతూ ఉంటారు. వీరు స్నేహానికి, బంధానికి సమ ప్రాధాన్యత అయితే ఇస్తారు. లోపల ఎంత బాధపడినప్పటికీ కూడా తమ భావోద్వేగాలు ఏవి కూడా అంత త్వరగా బయటకు తెలపరు. ప్రతి దాన్ని కూడా సమానత్వం అంటే వీరి యొక్క ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి నూతన వ్యాపార ప్రారంభాలు, ముఖ్యంగా బట్టలకు సంబంధించి ఆహార పదార్థాలు లేదా పానీయ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో బాగా కలిసొచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణాలు, కొనుగోళ్లు అనుకూలంగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు అయితే పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రేమ విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవడం అయితే మంచిది. అలానే తులారాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.